Kurnool జిల్లాలోని మహానంది ఆలయంలో ఎన్నో రహస్యాలున్నాయి. దశాబ్దాల నుంచి ఈ రహస్యాలను ఛేదించాలని శాస్త్రవేత్తలు చేస్తున్న ప్రయత్నాలు విఫలమవుతూ వస్తున్నాయి. వేల ఏళ్ల నాటి చరిత్ర, అద్భుతమైన శిల్పకళ, అంతకు మించిన భక్తిభావం చుట్టూ అందమైన ప్రకృతి మధ్య కొలువైన ఈ క్షేత్రాన్ని నిత్యం వందలాది మంది భక్తులు దర్శించుకుంటూ ఉంటారు. ఈ క్షేత్రంలోని ఏ మూల తీసుకున్నా, ఏ శిల్పాన్ని తీసుకున్నా మనకు ఏదో ఒక గాథను, కథను తెలియజేస్తుంది. అసలు ఈ ఆలయంలో దాగున్న రహస్యాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడ ప్రధాన ఆకర్షణ Mahanandi Pushkarini. ఇది శాశ్వతంగా నీటితో నిండిపోయి ఉంటుంది. ఎండలు పెరిగినా, వర్షాలు లేకున్నా నీటి మట్టం తగ్గదు. శాస్త్రవేత్తలు ఇది భూగర్భ జలాల సహజ ప్రవాహం అంటారు. కానీ భక్తులు మాత్రం ఇది శివుని అనుగ్రహమే అంటారు. గర్భగృహంలో శివలింగం పైన ఎప్పటికీ నీరు బిందువులుగా పడుతూ ఉంటుంది. పైభాగంలో ఎటువంటి కుహరం లేకపోయినా అక్కడి శిలల మధ్య నుండి నీరు ఊరుతూ ఉండటం ఒక అపూర్వమైన అనుభూతి. ఇదిలా ఎందుకు జరుగుతుంది అన్నది కూడా రహస్యమే. మహాశివుడికి తప్ప మరెవరికీ తెలియని రహస్యం ఇది. ఈ ఆలయంలోని నంది విగ్రహం సాధారణ దేవాలయంలో కనిపించే నందిలా ఉండదు. ఇది చాలా పెద్దదిగా ఉండి చాలా నిశితంగా చెక్కబడింది. పైనుంచి చూస్తే గర్భగృహాన్ని సందర్శించినట్లే అనిపిస్తుంది. ఇది శిల్పకళలో ఒక రహస్య గమ్యంగా గుర్తించబడుతోంది. అంతేకాదు, ఈ ఆలయంలో ఓ రాతిశిలపై రంధ్రం ఉండటం మనం గమనించవచ్చు. రంధ్రమున్న శిలపై గట్టి వస్తువులతో కొడితే ఖచ్చితంగా శబ్దం రావాలి. కానీ ఈ శిలపై కొబ్బరికాయ కొట్టినప్పటికీ ఎటువంటి శబ్దం రాకపోవడం విశేషం. దీనిని భక్తులు మౌనశీలుగా చెప్తున్నారు. శబ్దశాస్త్రం ప్రకారం ఇది శబ్దాన్ని గ్రహించని భద్రతా రేఖగా చెప్పవచ్చు. మహానంది చుట్టూ మరో తొమ్మిది నంది క్షేత్రాలున్నాయి. మహానందిలో సంవత్సరంలోని కొన్ని ప్రత్యేక రోజుల్లో సూర్యుని కిరణాలు గర్భగృహంలోకి శివలింగాన్ని నేరుగా తాకుతాయి. ఎన్ని అడ్డంకులు ఎదురైనా సరే ఆయా సమయాల్లో ఖచ్చితంగా సూర్యుడు మహాశివుని తన కిరణాలతో అభిషేకం చేస్తాడు. అంతేకాదు, ఈ మహానందిలో కోనేరు వద్ద అగ్నిగుండం ఉంటుంది. ఈ అగ్నిగుండంలోని మంట ఎప్పటికీ ఆరిపోదు. ఇది శివుని తేజానికి సంకేతంగా భావిస్తారు. ఈ అగ్నిగుండం వద్ద కోనేరులోని నీటిని తీర్థంగా భావించి ఇంటికి తీసుకెళ్తారు. ఇక ఆ ఆలయంలోని కొన్ని శిలలు శివ పంచాక్షరి మంత్రాన్ని నిత్యం పఠిస్తూ ఉంటాయని అంటారు. మనసు పెట్టి వింటే శిలల వద్ద మనకు ఓం లేదా ఓం నమః శివాయ అని ధ్వని వినిపిస్తుంది. ఈ ఆలయంలో ఇది కూడా ఓ రహస్యమే. మహానంది ఆలయంలో ప్రత్యేకించి చెప్పుకోవాల్సింది పుష్కరిణి గురించి. ఈ పుష్కరిణి నుంచి వచ్చే నీటి ప్రవాహం ఓ ప్రత్యేకమైన ధ్వనిని ఉత్పత్తి చేస్తుంది. పుష్కరిణి ప్రాంతంలో కూర్చొని ధ్యానం చేసుకుంటే పుష్కరిణి నుంచి వచ్చే ధ్వని తరంగాలు మనసును శాంతింపజేస్తాయని, మానసిక జబ్బుల నుంచి బయటపడచ్చని భక్తులు చెప్తున్నారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.